మస్తాన్ సాయి అరాచకాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆగడాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. 100 మందికి పైగా మహిళలను ట్రాప్ చేసి రికార్డ్ చేసిన వీడియోలతో బ్లాక్మెయిల్లకు దిగాడు. బ్లాక్మెయిల్ చేస్తూ పలుమార్లు అత్యాచారం చేశాడు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు బాధిత మహిళలు వెళుతుంటే ఫ్యాన్కు ఉరితాడు బిగించుకొని ఏడుస్తూ బెదిరింపులకు పాల్పడిన వీడియోలు బయటకు పడుతున్నాయి. అయితే మస్తాన్ సాయి అరెస్టుతో ఇప్పుడు బాధిత మహిళలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అయితే హార్డ్ డిస్క్ లో వీడియోలు ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
లేదు, నేనేమి చేయలేదు. నేను బెస్ట్ చేద్దామని వచ్చాను, కానీ నా లైఫ్ ఇంతవరకే నాకు అర్థమైంది. ఇంకెప్పుడు నేను ఎవరిని డిస్టర్బ్ చేయను, ఎవరిని దయచేసి చూపించి ఆడపిల్లని వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏం చేయకండి. దయచేసి అడుగుతున్నా, ప్లీజ్ ఒక్కసారికి. Thank you. Like careful. మీకు నా తప్పేమీ లేదు, నేనేమి చేయలేదు. నేను బెస్ట్ చేద్దామని వచ్చాను, కానీ నా లైఫ్ ఇంతవరకే నాకు అర్థమైంది. ఇంకెప్పుడు నేను ఎవరిని డిస్టర్బ్ చేయను, ఎవరిని దయచేసి చూపించి ఆడపిల్లని వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏం చేయకండి. దయచేసి అడుగుతున్నా, ప్లీజ్ ఒక్కసారికి. Thank you. Like careful. మీకు నా తప్పేమీ లేదు.
సో దీనిపై మరిన్ని updates crime bureau chief Pavan అందిస్తారు. పవన్,
మస్తాన్ సాయి కేసులో మరొక కొత్త కోణం కూడా వెలుగులోకి వచ్చింది. అయితే నిన్న లావణ్య ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మస్తాన్ సాయితో పాటు యూట్యూబర్ ఖాజాను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ చేసిన నేపథ్యంలో అందులో కొన్ని హార్డ్ డిస్క్ లో కూడా కొన్ని కీలకమైన సమాచారాన్ని కూడా పోలీసులు సేకరించారు. ముఖ్యంగా చూస్తే కొంతమంది మహిళలకు డ్రగ్స్ ఇచ్చి అయితే వారి పైన కూడా లైంగికంగా దాడి కూడా పాల్పడ్డారు. అయితే దానికి సంబంధించిన పూర్తిగా వీడియోలను కూడా హార్డ్ డిస్క్ లో సేవ్ చేసుకున్నారు. అయితే ఎవరైతే దీనిపైన బ్లాక్మెయిల్ చేసిన మస్తాన్ సాయి అయితే ఫిర్యాదు చేయడానికి వస్తే మాత్రము తాను ఫిర్యాదు చేస్తే సూసైడ్ చేసుకుంటానని చెప్పి కూడా వాట్సాప్ వీడియోలో కూడా వారికి వీడియో షేర్ చేసి దీనికి సంబంధించిన వారిని కూడా బ్లాక్మెయిల్ చేసేవాడు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. మొత్తానికి దీనిపైన మాత్రం పోలీసులు ఇప్పటికే యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికే ఇద్దరిని కూడా రిమాండ్ కూడా తరలించారు. రిమాండ్ తరలించిన నేపథ్యంలో ఒకసారి కస్టడీ కూడా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. మనం చూడొచ్చు, ఒక వీడియో కూడా అంటే మస్తాన్ సాయి ఫ్యాన్ కు ఉరివేసుకొని ఒక వీడియో కూడా తను బ్లాక్ మెయిల్ చేస్తూ కనిపించిన పరిస్థితి కూడా మనం చూసాము. ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా ఆ యొక్క మస్తాన్ సాయి సంబంధించిన దాదాపు 80 మంది మహిళలు ఉన్నట్లుగా తెలుస్తుంది. వారంతా కూడా డ్రగ్స్ ఇవ్వడము, వారి యొక్క లైంగికంగా వారి పైన దాడికి పాల్పడము, అంతేకాకుండా ఈ యొక్క వీడియోను కూడా రికార్డ్ చేయడం, ఇవంతా కూడా ఆ 2013 సంవత్సరం నుంచి కూడా చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము బ్లాక్ మెయిల్ చేసిన వారు ఇప్పుడిప్పుడే పోలీస్ స్టేషన్ కూడా వస్తున్నారు. అవి వచ్చి దీనిపైన కూడా ఫిర్యాదు చేస్తున్నారు.
thank you Pawan.